అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన త్రిషను సత్కరించిన ARK group. Hyderabad eleven February two thousand twenty five. అసాధారణమైన పనితనం, వినూత్న రూపకల్పన, పర్యావరణ పరిరక్షణ పట్ల నిబద్ధతకు పేరుగాంచిన నివాస పారిశ్రామిక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో విశ్వసనీయమైన సంస్థ ఏఆర్కే గ్రూప్ అని రెండు వేల ఇరవై ఐదు అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ క్రికెట్ టోర్నమెంట్లో భారతదేశం తరపున అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన కుమారి త్రిష అద్భుతమైన విజయాలను గుర్తిస్తూ సత్కరించింది. తెలంగాణలోని భద్రాచలం నుండి వచ్చిన కుమారి త్రిషకు ఏఆర్కే గ్రూప్ గత ఆరు సంవత్సరాలుగా మద్దతు ఇస్తుందని తెలిపారు. క్రికె క్రికెటర్గా ఆమె ప్రయాణంలో ఆమెకు పూర్తి సన్నిహితంగా ఉందని భారత బ్యాడ్మింటన్ లెజెండ్ మెంటర్ పుల్లెల గోపీచంద్, మాజీ భారత cricketer chief selection M S K Prasad, retired I P S అధికారి, మాజీ D G P Mahender Reddy, retired I A S అధికారి, మాజీ special chief secretary Rajeshwar Tiwari, retired I A S అధికారి, మాజీ G H M C commissioner Janardhan Reddy, Kadili Venkata Vishnuraju, chairman Anjani Vishnu group holdings, Shri Vishnu educational society ఇతర ప్రముఖుల సమక్షంలో A R K group chairman managing director Gummi Ramareddy ఆమెను ప్రత్యేక కార్యక్రమంలో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఫ్యామిలీ అయ్యాను. అండ్ సార్ ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్ చేస్తుండే లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి. ఏదన్నా సిట్యుయేషన్ ఉండనివ్వండి, ఏమన్నా ఉండని, he was there for our family and specially me. And I'm always grateful for Arc Foundation and Ram Reddy sir for giving me the support, love and respect.
ఇట్లా మ్యాచ్ ఎట్లా ఉంది? టోర్నమెంట్ ఎట్లా ఉంది? టఫ్ అనిపించింది? ఎట్లా అనిపించింది? ఏం ఆడేటప్పుడు ఎట్లా?
మ్యాచ్ అంటే మేము ఎవ్రీ మ్యాచ్ ఒకటే మైండ్ సెట్తో వెళ్తాం. అది ఫైనల్స్ అయినా కానివ్వండి, నార్మల్ మ్యాచ్ అయినా కానివ్వండి. అండ్ మేము నార్మల్గా మ్యాచ్ ఎట్లా ఆడతామో అట్లానే ఆడతామని వెళ్ళాం. ప్రెషర్ అంటూ ఏం లేదు. Thank you.
Congratulations, Trisha. She made our country proud. So through ARC Foundation అనుకోండి, ఆర్క్ గ్రూప్ అనుకోండి, పాస్ట్ సిక్స్ ఇయర్స్ చేస్తున్నాము. She came to our office. So since then ఆమె అప్పటి సపోర్ట్ చేస్తున్నాము. నిజంగా చెప్పాలంటే ఆ రోజు నుంచే డ్రీమ్ చేస్తున్నాము, she one day she become a star of the country. No, she she has become the star of the country. So మన వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదర్ ఎస్పెషల్లీ, ఆయన చేసిన కష్టానికి ఎన్ని సంవత్సరాల నుంచి ఎంతో, అంటే మామూలు కాదు ఆయన కష్టము, అన్ని సాక్రిఫైస్ చేసేసి, ఉద్యోగం సాక్రిఫైస్ ఆమె వెన్నంటి ఉన్నాడు. అలాగే కోచ్ మనోజ్ గారు, జాన్ మనోజ్ గారు కూడా ఎంతో, అంటే అతను ఎంతో మందిని క్రికెటర్స్ ని, అంటే ఇంక్లూడింగ్ వివిఎస్ లక్ష్మణ్ అనుకోండి, ఎంఎస్కే ప్రసాద్ లాంటి స్టార్స్ అంతా ప్రొడ్యూస్ చేస్తారు, మిథాలి రాజు గారిని. Now new star born, so just born, Trisha is going to be the future star of the country in the women's senior also. So ARC Group is proud to be associated with Trisha. You made us proud. Congratulations, Trisha. Thank you.
Sir, arc ఎప్పటి నుంచి సపోర్ట్ చేసింది సార్?
త్రిషాని టూ థౌజండ్ నైన్టీన్ నుంచి, ఫిబ్రవరి నుంచి సపోర్ట్ చేస్తున్నాము. సో now two అంటే exactly two thousand nine నైన్టీన్ ఫిబ్రవరి ఐదవ తారీఖు నాడు ఫస్ట్ కలిసి, అదే two thousand twenty five February fifth రోజు మంచిగా అంటే World Cup plus player of the series, which I was continuous ఎప్పుడు ఆమెకు అదే చెప్తుండేది, నువ్వు ప్లేయర్ ఆఫ్ the series కావాలి అండ్ వరల్డ్ కప్ తీసుకొని రావాలి మన కంట్రీకి అని చెప్పాను. So she she did it and she proved it really mean. So ఆమె నాకు thanks చెప్పడం, నేను కూడా ఆమెకు thanks చెప్తాను, ఎందుకంటే because of you Arc is known to many. Thank you.